Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో రేషన్ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయడానికి ప్రస్తుతానికి kuwait ఆలోచిస్తుంది. ఎందుకంటే కువైట్లో ఈ రేషన్ ద్వారా అందించేటువంటి సరుకులు ఏవైతే ఉంటాయో, అంటే చౌక ధరల దుకాణం ఉంటాయి కదా, సో దాని ద్వారా అందించే వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఎవరికైతే అందుకోవడానికి అర్హత కలిగి ఉంటారో అలాంటి వారికి అందకుండా కొంతమంది వాటిని అధిక ధరలకు బయట విక్రయించడం, అలాగే కొంతమంది బయట దేశాలకు కూడా తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో వాటిని అరికట్టి ఈ పోషకాహారాలు బాగా ఉన్నటువంటి ఈ రేషన్ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని అర్హులైన వాళ్ళకి అందించడం కోసం చెప్పేసి ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయబోతున్నట్లు, సో దానికోసం ఏర్పాట్లు అయితే ఇంకా చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో అది ఎలా ఉంటుందంటే నిఘా, ఈ వెహికల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఈ సహకార సంఘాలకి సరుకులు తీసుకెళ్లేటువంటి వెహికల్స్ ఉంటాయి కదా, వాటిల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, అలాగే సహకార సంఘాల్లో కూడా శాశ్వతంగా సీసీ కెమెరాలు అనేటువంటి ఏర్పాటు చేయడం, అంటే డిస్ప్లే ఎప్పటికప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మెయిన్ గిడ్డంగులు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా ఎప్పటికప్పుడు లెక్కలు అయితే చూడడం, ప్రతి నెల తనిఖీలు చేయడం అనమాట. ఎంత వెళ్ళాయి, ఎంత వచ్చాయి, అలాగే అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, అంటే అక్కడ సేల్ ఎంత అయింది, వీళ్ళన్నీ తీసుకెళ్లారు, సో కరెక్ట్గా సేల్ అయిందా లేకపోతే బయట ఎవరికైనా విక్రయించారా, సో ఇలాంటి వాటిని వాళ్ళు క్యాల్కులేట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కువైట్లో ఈ రేషన్ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటి అక్రమ మార్గాల ద్వారా బయటకు వెళ్లకుండా అర్హులైన వారికి అందేలాగా చేయడం కోసం చెప్పేసి ఇలాంటి చర్యలు తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇవి కనుక చేసినట్లయితే ఇప్పుడు కువైట్లో ఎవరైతే అధిక ధరలకు బయట అమ్ముకుంటున్నారో అవి ఇంకా అమ్మడానికి అయితే ఇంకా కుదరదు. అలాగే బయట దేశాలకు ఎవరైతే ఈ పాల డబ్బాలు కానీ ఇలాంటివి తీసుకెళ్తుంటారు కదా, అవి కూడా తీసుకెళ్ళడానికి కుదరకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూడా తనిఖీలు అప్పుడప్పుడు నిర్వహించినప్పుడు పట్టుబడితే వాటిని తీసేస్తున్నారు, అలాగే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కానీ చాలామంది అయితే తీసుకెళ్తున్నారు, పట్టించుకోకపోతే వాళ్ళు ఏ ఇబ్బంది లేదు, కానీ పట్టించుకుంటే మాత్రం ఇబ్బంది. కాకపోతే భవిష్యత్తులో ఇలాంటి చర్యలు తీసుకున్నట్లయితే మనకు పాల డబ్బాలు దొరకడం కూడా కష్టమే, ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు పట్టుకుంటే ఇంకా కష్టం అవుతుంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఈ దిశగా అయితే కనుక ప్రస్తుతానికి kuwait ఆలోచిస్తుంది. సో అర్హులైన వాళ్ళకి మాత్రమే ఇది అందించాలి. అంటే kuwait సంబంధించిన పౌరులు ఎవరైతే ఉంటారో, పౌరుల్లో ఇవి పొందడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అందేలాగా, తీసుకెళ్ళి బయట మళ్ళీ అమ్ముకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కాకుండా నిజంగా తీసుకొని ఉపయోగించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి చెందేలాగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. కువైట్లో ఉన్న ప్రవాసీలు కువైట్కి ఎంత అప్పులు ఉన్నారో తెలుసా? ఒకసారి ఊహించుకోండి. అధికారులు చెప్తున్న దాని ప్రకారం కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు గవర్నమెంట్కి సుమారుగా యాభై కోట్ల కువైటీ దినార్లు బకాయిలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మన డబ్బులు చెప్పాలంటే పదమూడు వేల ఆరు వందల యాభై కోట్లు అప్పు ఉన్నారంట. సో అది ఏ విధంగా అంటే ఈ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి బకాయిలు కావచ్చు, అలాగే న్యాయ వ్యవస్థకు సంబంధించినవి కావచ్చు, విద్యుత్ శాఖకు సంబంధించినవి కావచ్చు, అలాగే టెలికమ్యూనికేషన్కి సంబంధించినవి కావచ్చు. సో ఇలాంటి వాటి అన్నిటికి సంబంధించినటువంటి బకాయిలు అయితే ఉన్నాయి. సో వీటిని ఆల్రెడీ kuwait నుంచి బయట దేశాలకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా వాటిని క్లియర్ చేస్తేనే వెళ్ళడానికి అయితే అవకాశం కల్పిస్తున్నారు. సో ఆ విధంగా ప్రతి ఒక్కరు తప్పనిసరిగా క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బకాయిలు చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి వీటిని క్లియర్ చేయాలి తప్పదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందుకనేసే ఈ నిబంధనలు కూడా తీసుకొచ్చినారు. ఆల్రెడీ బయట దేశాలకు వెళ్ళాలంటే మనం అంటే మన సాఫ్ట్వేర్ వెళ్ళాలంటే తప్పనిసరిగా మన పైన ఏదైనా ఫైన్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకుంటేనే, అలాగే ఏదైనా బిల్స్ పెండింగ్ ఉంటే అవి క్లియర్ చేసుకుంటేనే వెళ్ళడానికి కుదురుతుంది, లేదంటే ఎయిర్పోర్ట్లోనే ఆపేస్తున్నారు. కాబట్టి వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం సుమారుగా kuwait డబ్బుల ప్రకారం యాభై కోట్ల దినార్లు అయితే కనుక బాకీ ఉన్నారంట ప్రవాసీలు kuwait గవర్నమెంట్కి. kuwait గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి కానూన్ జూన్ ముప్పై తోటి ముగిసింది కదా. ఈ కానూన్ ముగిసిన వెంటనే తనిఖీలు కనుక చాలా ముమ్మరం చేశారు. సో ఈ కానూన్ ఎవరైతే వినియోగించుకోకుండా కువైట్లో ఉండిపోయారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు తనిఖీలు అయితే కనుక నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కైతాన్ ప్రాంతంలో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో చాలామందిని అదుపులో తీసుకున్నట్లు, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేసినట్లు, అలాగే ఈ బహిష్కరణ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి తరలించినట్లు తెలియజేస్తున్నారు. అంటే బహిష్కరణ కేంద్రాల కంటే దేశ బహిష్కరణ, వారికి ఫింగర్స్ అవి తీసుకొని ఇంటికి పంపించడం జరుగుతుంది. సో అక్కడికి పంపించినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా తనిఖీలు ఏదైనా నిర్వహిస్తున్నారు. అది ఒక ఏరియానే కాదు, kuwait వ్యాప్తంగా అన్ని గవర్నరేట్లను ఈ విధంగా తనిఖీలు నిర్వహిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో వెహికల్స్ ఏ రేంజ్లో ఉంటాయో మీకు అందరికీ తెలుసు కదా. రోడ్లపైన మనం ఎక్కడ చూసినా సరే, అలాగే పార్కింగ్ ప్లేస్లో చూసినా సరే పార్కింగ్ వెహికల్ పెట్టడానికి కూడా కష్టం, ఆ ప్లేస్ కూడా మనకు దొరకదు. అన్ని వెహికల్స్ అయితే కనుక కువైట్లో ఉంటాయి. అయితే ఈ పార్కింగ్ ప్లేస్కి ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఈ సమస్యను తగ్గించడం కోసం అని చెప్పేసి kuwait గవర్నమెంట్ అయితే కనుక ప్రస్తుతానికి ఒక ఆలోచనలో ఉంది. ఒక కొత్త ప్రాజెక్ట్ని తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే ఈ హైడ్రాలిక్ సిస్టమ్ ద్వారా పార్కింగ్ అనమాట, లేటెస్ట్ టెక్నాలజీ తోటి. అంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ కార్ని అక్కడ మనం పార్క్ చేయడానికి కుదురుతుంది. సో అది కమర్షియల్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో, అంటే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి కదా, సో సూకులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి చోట కావచ్చు, అలాగే రెసిడెన్షియల్ ఏరియాలో కూడా ఇలాంటి పార్కింగ్ ప్లేసెస్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. దీనికోసం సుమారుగా ఏడు పాయింట్ ఒక్క బిలియన్ల kuwait దినార్లు ఖర్చు చేయబోతున్నట్లు. అయితే ఇది ఊరికేనా అంటే ఊరికే కాదు, దీనికి మళ్ళీ ఛార్జెస్ కూడా ఉంటాయి. సో ఒక రోజుకి వచ్చి కమర్షియల్ కాంప్లెక్సెస్ ఏవైతే ఉంటాయో అక్కడ పార్క్ చేయాలనుకుంటే ఒక రోజుకి ఐదు దినార్లు చెల్లించాల్సి ఉంటుంది అద్దె. అదే రెసిడెన్షియల్ కా ఏరియాలో అయితే కనుక, అంటే నివాస ప్రాంతాల దగ్గరలో ఉన్నటువంటి ఈ పార్కింగ్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ మనం పార్క్ చేయాలంటే ఒక రోజుకి సుమారుగా ఒక దినార్ వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇక్కడ మనం వెహికల్ పార్క్ చేయాలంటే ఎక్కువ సమయం పడుతుందేమో, అలాగే తీసుకోవడానికి ఇంకా ఎక్కువ సమయం పడుతుందేమో అన్నటువంటి కొంతమంది సందేహాలు అయితే ఉంటాయి. సో వాళ్ళు చెప్తున్న ప్రకారం ఈ లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఈ పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వెహికల్ పార్క్ చేయడానికి సుమారుగా ఎనభై సెకండ్ల టైం పడుతుంది అంటున్నారు. అలాగే వెహికల్ మనం మళ్ళీ తీసుకోవాలంటే కనుక అరవై సెకండ్లు అంటే ఒక నిమిషం లోపే మనం తీసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే అంతటి టెక్నాలజీ తోటి హైడ్రాలిక్ సిస్టమ్ తోటి ఈ పార్కింగ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. సో ఇది కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే కువైట్లో మ్యాక్సిమం ఈ పార్కింగ్ ప్లేసెస్కి సంబంధించిన కొరత ఏదైతే ఉందో అది తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. ఎవరైతే ఈ మాంసం ఇలాంటి వాటిని విక్రయించే వాటిల్లో సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా పాడైపోయినటువంటి ఇలాంటి అమ్ముతుంటారు కదా, వాటిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ముబారేకా ప్రాంతంలో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో సుమారుగా రెండు వందల ఎనభై ఏడు కేజీల పాడైపోయినటువంటి మాంసం, అంటే తినడానికి ఉపయోగపడినటువంటి మాంసం మరియు చేపల్ని వీళ్ళు పట్టుకొని వాటిని స్వాధీనం చేసుకుని ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఆ చేపలు కావచ్చు, మాంసం కావచ్చు, అవి మనుషులు తినలేరు, ఎందుకంటే పాడైపోయాయి, ఎక్స్పైరీ అయిపోయి డ్యామేజ్ అయిపోయినాయి. సో అలాంటి వాటిని కూడా వాళ్ళు అమ్మడానికి రెడీగా ఉన్నారు. సో అలాంటివి గుర్తించి వాటిని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే వాటిని ఎవరైతే కలిగి ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు కూడా రెఫర్ చేయనట్లు, అలాగే పలు ఉల్లంఘనలుగా నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఇవాల్టి వాతావరణం ఎలా ఉండిందో మీకు అందరికీ తెలుసు కదా, దుమ్ముతో కూడినటువంటి వాతావరణం. అది కూడా ఉత్త దుమ్మైనా కాదు, గాలులు కూడా వీచాయి. సో ఇదే వాతావరణం రేపు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. సో రేపు కూడా దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉండబోతుంది. ఇవాళ దుమ్ముతో కూడినటువంటి వాతావరణం కొన్ని ప్రదేశాల్లో దృశ్యమానత కూడా చాలా తగ్గింది, నాలుగు వందల మీటర్లకు అయితే చేరుకుంది కొన్ని ప్రదేశాల్లో. సో రేపు కూడా ఇలా కొనసాగచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోండి, ఎందుకంటే రోడ్లపైన ఈ దుమ్ము అనేటువంటిది ఎక్కువగా పేరుకుపోవడం వల్ల వాహనదారులకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి డ్రైవర్ సోదరులు తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్త వెహికల్ డ్రైవ్ డ్రైవ్ చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటు ఎవరికైతే అలర్జీలు ఉంటాయో, ముఖ్యంగా డస్ట్ అలర్జీ ఇలాంటివి ఉంటాయి కదా, సో ఆ విధంగా అలర్జీలు ఉండేవాళ్ళు మ్యాక్సిమం వీలైనంత వరకు బయట రాకుండా ఉండడానికి మీరు ట్రై చేయండి. ఒకవేళ రావాలనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని బయట రండి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన అధికారులు ఏదైనా తెలియజేస్తున్నారు. ప్యారిస్లో జరుగుతున్నటువంటి ఒలింపిక్స్లో మన భారతదేశం పతకాల వేటలో మొదటి బోనీ అయితే కనుక చేసింది. మను బాకర్ పది మీటర్ల ఎయిర్ పిస్టోల్ మహిళల విభాగంలో మూడో స్థానంలో నిలిచి పతకాన్ని అయితే కనుక సాధించింది. మొదటి రెండు పతకాలు ఎవరికి వచ్చాయంటే సౌత్ కొరియాకి సంబంధించినటువంటి ఇద్దరు, ఫస్ట్ సెకండ్ ప్లేస్ వాళ్ళు ఇద్దరు వచ్చారు. థర్డ్ ప్లేస్లో వచ్చి మన ఇండియాకి సంబంధించినటువంటి మను బాకర్ అనేటువంటి ఆవిడ వచ్చింది. సో ఆవిడకి మన తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు, ప్రధానమంత్రి గారు కావచ్చు, అలాగే రాష్ట్రపతి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, అలాగే మిగతా సీఎంలు కావచ్చు, ఇలా చాలామంది దేశవ్యాప్తంగా ఆవిడకి ప్రస్తుతానికి అయితే కనుక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ఒలింపిక్స్లో పన్నెండు సంవత్సరముల తరువాత మళ్ళీ మనం ఈ air ten ten metres air pistol విభాగంలో మహిళల విభాగంలో మనం పతకం అయితే కనుక సంపాదించడం జరిగింది. సో దానికి గాను ఆవిడకి శుభాకాంక్షలు అయితే కనుక అందరూ తెలియజేస్తున్నారు. సో మన ఛానల్ తరఫున కూడా ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. రానున్న రోజుల్లో మరిన్ని బంగారు పతకాలు రావాలని చెప్పేసి మనం ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక కంపెనీలో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాళ్ళకి పద్దెనిమిది నెంబర్ కానీ ఇరవై నెంబర్ కానీ ఏ వీసా కలిగి ఉన్నా సరే పర్లేదు అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే డ్రైవర్ పని కావాలనుకున్నట్టుకుంటే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు ఆ పని నచ్చితే కనుక వెళ్ళచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకులు అయినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఆరు వందల ఇరవై మూడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల ఎనభై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.